టాలీవుడ్ నుంచి, బాలీవుడ్ నుంచి బాలీవుడ్కు వలసెళ్ళినటువంటి సుందరి సమంత, ఇప్పుడు ఓటీటీలో కూడా దుమ్ము రేపుతున్నటువంటి సమంత ఈ మధ్యకాలంలో ఆమె వరుస పెట్టి వైరల్ వ్యాఖ్యలు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇటీవల అమెజాన్ సిరీస్లో ఉన్నటువంటి Citadel and Honey Bunny series super hit అయిన తర్వాత సమంత వరుస పెట్టి కొన్ని ఇంటర్వ్యూస్ అయితే ఇస్తున్న సంగతి తెలిసిందే. ఆమె మరిన్ని ఓటీటీ సినిమాల్లో కూడా నటిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఇందులో భాగంగా ఆమె తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆమె మాజీ భర్త ఎవరైతే ఉన్నారో నాగ చైతన్య ఇటీవల వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి ఆమెకు ఒక కీలకమైన వ్యాఖ్య చేసింది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే నాకెందుకు అసూయ అని కుండబద్దలు కొట్టి మాట్లాడినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ముఖ్యంగా సమంత ఎవరైతే ఉన్నారో సమంత, నాగ చైతన్య ఇద్దరు కూడా వివాహ బంధంలో కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళిద్దరు కూడా విడాకుల ద్వారా విడిపోయి ఎవరి జీవితాల్లో వాళ్ళు గడుస్తున్న సంగతి మనం ఇక్కడ చూడవచ్చు. అయితే ఇటీవల నాగ చైతన్య వివాహం చేసుకున్న తర్వాత వరుస పెట్టి సమంతను మీడియా వరుసగా అడుగుతూనే ఉంది. ఆయన నాగ చైతన్య వివాహం పట్ల మీ స్పందన ఏంటి, స్పందన ఏంటి అనేది. అందుకు ఆమె కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడిన వ్యాఖ్యలు మనం ఇక్కడ చూడవచ్చు.